Now I request uh, respected management to please do.
Mahesh.
So thank you once again, Doctor Avi. Uh,
Doctor Navitha Rahul Gulve, physiotherapist and early interventionist. విజయవాడలో ఏంటంటే అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ మీ ముందుకు వచ్చిందండి. ఇవాళ మనం చూసినట్లయితే చాలామంది మనం ఇవాళ చూస్తున్నాం, పిల్లలు ఎందుకు అల్లరి చేస్తున్నారు, ఎందుకు మాట వినట్లేదు, బిహేవియర్ ఇష్యూస్ ఉంటున్నాయి, లెర్నింగ్ డిజబిలిటీ ఇష్యూస్ ఉంటున్నాయి, దీనికి సొల్యూషన్ ఏంటి అని అన్ని వెతికిలా వెతికినా కూడా మనకు దొరకట్లేదు. సో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ ఏంటంటే మీ ముందు ఒక సొల్యూషన్ తీసుకొచ్చింది. సో మనం అశోక చైల్డ్ డెవలప్మెంట్లో ఏంటంటే ఒక ప్రత్యేకమైన మనకు థెరపీస్ అనేటివి ఉంటాయి. N number of therapies, almost nine therapies మనం ఇస్తూ ఉంటున్నామండి. దీంట్లో మనం five therapies especially sensory integration, oral placement therapy, cognitive behaviour therapy, vision therapy అని. ఈ మధ్యకాలంలో పిల్లలు ఎవరైతే మాటలు రాకుండా సఫర్ అవుతున్నారో, ఐ కాంటాక్ట్ లేకపోవడం, చెప్పిన మాట వినకపోవడం, బిహేవియర్ ఇష్యూస్ ఉంటున్నాయో వాటి సమస్యలకు ప్రధాన పరిష్కారం అనేది, ప్రతిమ పరిష్కారం అనేది మనకు అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో దొరుకుతుంది. ఏ సమస్యలు ఉన్నా మీరు ఒకసారి స్క్రీనింగ్కి వచ్చినట్లయితే మీరు ఎర్లీ అసెస్మెంట్ అంటే మనందరికీ తెలుసు, early identification is the precaution, మతలబ్ Precaution is better than the cure. So మనము ఒక్కసారి మనకు డౌట్ వచ్చినట్లయితే పిల్లల్ని అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్కి తీసుకొచ్చి అసెస్మెంట్ తీసుకున్నట్లయితే కనుక మీ పిల్లలకి మీరు బంగారు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళ అర్లీ ఏజ్ అనేది ఏదైతే ఉంటుందో మనం అర్లీ డిటెక్ట్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి మంచి quality of life and independent of life, అంటే తన నీడ్స్ కానీ ఏదైనా తను ఎక్స్ప్రెస్ చేసే విధంగా, అంటే స్పీచ్ కూడా మంచిగా ఉండే విధంగా మనం థెరపీస్ ద్వారా వాళ్ళకి చేయొచ్చు. ఈ మధ్యకాలంలో not only autism, A D H D, learning disability అండి, స్టామరింగ్ కేసెస్ మనం చూస్తూ ఉంటాం. మెల్లకన్ను ఉన్న వాళ్ళకి కానీ ఎలాంటి ఇష్యూస్, అంటే చిన్నపిల్లలు ఎలాంటి సమస్యలు ఉన్నా, అంటే నార్మల్గా మనము పీడియాట్రిషియన్కి వెళ్ళే సమస్యలు కాకుండా ఏదైతే మైల్ స్టోన్స్ అటైన్ కా అవ్వకుండా ఉంటారో వాటికి అనేది అశోక చైల్డ్ డెవలప్మెంట్ అనేది ఒక పరిష్కారం అండి. అనేకమైన థెరపీస్తో మీకు పిల్లల్ని మీకు ఆ, ఆ, సేవలు అందించి పిల్లల్ని నియర్ టు నార్మల్ చేస్తాము. Thank you.
అంటే వాళ్ళ అవసరాలని బట్టి ఎన్ని డొమైన్స్ వాళ్ళ మైల్ స్టోన్స్లో డిలే ఉన్నాయి, ఆ, వాటిని బేస్ చేసుకొని, అండ్ వాళ్ళ సివియారిటీ మైల్డా, మోడరేటా, సివియరా, అండ్ దాంతోపాటు మనకి ఆ, వాళ్ళు ఏ ఏజ్లో మన దగ్గర రావడం జరిగింది, అంత తొందరగా వచ్చారు అంటే వన్ ఇయర్లోనే వచ్చారా, టూ ఇయర్స్ తర్వాత వచ్చారా, త్రీ ఇయర్స్ తర్వాత వచ్చారా, ఓకే, వాళ్ళ ఏజ్ కూడా చాలా క్రిటికల్, అంటే ప్రియర్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. సో థెరపీ ఇన్ని రోజులు, ఇన్ని ఇన్ని నెలలు అని స్పెసిఫిక్గా అయితే మనం కేస్ టు కేస్ వేరియేషన్ ఉంటుందన్నమాట. సో ప్రతి కేసు యూనిక్గా ఉంటుంది కాబట్టి వాళ్ళ రెస్పాన్స్ కూడా ఆ, మనకి డిఫరెంట్గా ఉండే అవకాశాలు ఉంటాయి. సో సాధారణంగా చూసుకుంటే కొంతమంది పిల్లలు విత్ ఇన్ ఫ్యూ మంత్స్లోనే రెస్పాండ్ అవుతారు, కొంతమందికి ఇయర్స్ కూడా పట్టే అవకాశం ఉంటుంది. అండ్ చాలామంది పేరెంట్స్ ఎట్లా అంటే ఆ, మనము ఆ, వాళ్ళకి ఎన్ని థెరపీస్ అయితే అవసరం ఉంటాయో అన్ని థెరపీస్ ఇవ్వకపోవడం, లేదంటే ఆ, ఒకటే దగ్గర క్లబ్ చేసి చేయడం వల్ల వాళ్ళకి అంత చూడదగ్గ ఇంప్రూవ్మెంట్ రాకపోవచ్చు. సో మన అశోక చైల్డ్ డెవలప్మెంట్ స్పెషాలిటీ ఏంటంటే నీడ్ బేస్డ్ ఇంటర్వెన్షన్. వాళ్ళకి ఏ థెరపీ అయితే అవసరం ఉందో, ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని ఎగ్జాక్ట్గా ఐడెంటిఫై చేసి దాని మీద స్పెసిఫిక్గా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో వర్కౌట్ చేస్తాం కాబట్టి మన దగ్గర ఇంప్రూవ్మెంట్స్ అనేది చాలా క్విక్గా వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
ఓకే, హలో అండి, ఆ, నా పేరు doctor Sachin Kumar Gulve, audiologist and speech language pathologist, child psychologist. So ఈరోజు మనము విజయవాడలో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ప్రారంభించడం అనేది జరిగింది. సో ఇక్కడ వచ్చేసినటువంటి ఆ, ముందుగా మన మీడియా మిత్రులకు కానివ్వండి, మన పేరెంట్స్ కానివ్వండి, ప్లస్ మన ఫ్రాంచైజీ ఎవరైతే తీసుకున్నారో మిస్టర్ సురేష్ గారు అండ్ ప్రవీణ్ గారు, వాళ్ళకు కూడా నేను స్వాగతం అని స్వాగతం అని చెప్తున్నాను. ఆ, అలాగే ఈరోజు మనము ఆ, అశోకాలో ఇందాక మనం సార్ మాట్లాడినట్టు, మేడం మాట్లాడినట్టు, ఒక- ఇది ఒక యూనిక్ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ అన్నమాట మనకి. అంటే జనరల్గా ఈ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో చూసుకున్నా కూడా just behaviour therapy, occupational therapy, speech therapy అనేది చూస్తాం మనము. ఇది కొంతవరకే ఆ, పిల్లలకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళకి ఎక్కడెక్కడైతే ఇష్యూస్ ఉన్నాయో, అంటే రూట్ ఆఫ్ కాజ్ నుండి కూడా మనం ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో. అంటే ఇప్పుడు యూనిక్ థెరపీస్లో సుజోక్ సిక్స్కి థెరపీ అనేది ఉంటుంది మనకి, విజన్ థెరపీ అనేది ఉంటుంది. మనకు చాలా వరకు విజన్ థెరపీ ఎలా ఇస్తారు, ఏం చేస్తారు అనేది కూడా చాలామంది ప్రొఫెషనల్స్కి అవగాహన కానివ్వండి, పేరెంట్స్కి అవగాహన అనేది లేదు. దీని ద్వారా ఏమవుతుంది అని అంటే చాలామంది పిల్లల్లో ఎవరైతే అబిలిటీ ఆఫ్ లెర్నింగ్ ఏదైతే ఉందో వాళ్ళది, లేదంటే ఎవరికైతే లెర్నింగ్ డిసెబిలిటీ ఉందో వాళ్ళకి చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. లో విజన్ కేసెస్ని మనం చాలా వరకు దీన్ని ట్రీట్ చేస్తాము. అంటే ఎవరికైతే అసలు చూపు అనేది లేదో వాళ్ళలో కూడా మనము మనము చూపు డెవలప్ చేయడానికి కూడా ఇది చాలా వరకు హెల్ప్ అనేది అవుతుంది మనకి. అలాగే చాలామంది పిల్లల్లో బిహేవియర్ ఇష్యూస్తో పాటు గట్ హెల్త్ ఇష్యూ అనేది కూడా చాలా సమస్యగా ఉంటుంది. అంటే ఆటిజం పిల్లల్లో కానివ్వండి, ఏడిహెచ్డి పిల్లల్లో కానివ్వండి, చాలా వరకు వాళ్ళకి గట్ సమస్య అనేది ఉంటుంది వాళ్ళకి. అలాగే నిద్రలేమి సమస్య అనేది కూడా ఉంటుంది. దీనికి చక్కటి పరిష్కారం ఏంటంటే ఈ వెజరల్ మ్యానిపులేషన్ కానివ్వండి, లేదంటే క్రేనియోసాక్రల్ థెరపీ కానివ్వండి. ఈ థెరపీస్ ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళ ఇమోషనల్ పెయిన్ ఏదైతే ఉందో, స్ట్రెస్, యాంగ్జైటీ, పానిక్ అటాక్స్, ఇలా వగేరా వగేరా చాలా కండిషన్స్ని మనం ఈ క్రేనియోసాక్రల్ థెరపీతో కానివ్వండి, లేదంటే వెజరల్ మ్యానిపులేషన్తో కానివ్వండి మనం ట్రీట్ చేయడం వల్ల, అలాగే న్యూరల్ మేనేజల్ థెరపీ కానివ్వండి, ఇలా చాలా థెరపీస్ ఉన్నది ఉన్నాయి మన అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో. సో ఈ చైల్డ్ డెవలప్ సెంటర్ అనేది మనకి యూనిక్ అనేది అవుతుంది. అంటే వేరే చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్తో అనేది చూసుకుంటే కనుక ఎన్ నెంబర్ ఆఫ్ థెరపీస్తోనే మనము, అంటే ఎలాంటి మెడిసిన్ అనేది ఇవ్వకుండా మనము విత్ the therapies ఏదైతే న్యాచురల్గా ఎలా అయితే వెళ్ళాలో ఒక చైల్డ్కి వాళ్ళ బ్రెయిన్కి కానివ్వండి, వాళ్ళ స్పైన్కి కానివ్వండి, అలా వాళ్ళ ఇంటర్నల్ హెల్త్కి కానివ్వండి, అలా మనం ఒక కోర్ సిస్టమ్ పైన మనం వర్కౌట్ చేయడం అనేది జరుగుతుంది మన అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో. సో మీకు ఇది చక్కటి అవకాశం మన విజయవాడ ప్రజలకు కానివ్వండి, విజయవాడ చుట్టుపక్కల ప్రజలకు కానివ్వండి. సో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ థెరపీస్ అనేది మీరు తీసుకోవచ్చు. చాలామంది పేరెంట్స్ ఇక్కడ నుండి వచ్చి వాళ్ళ మన హైదరాబాద్లో వచ్చి ట్రీట్మెంట్స్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. వాళ్ళ పర్సనల్ లైఫ్ దానివల్ల చాలా వరకు ఎఫెక్ట్ అవ్వడము, ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ రావడం అనేది చాలా వరకు మేము చూసాము. ఎందుకంటే ఎవరో ఒక పేరెంట్ అక్కడ ఉండాల్సి వస్తుంది, లేదంటే కంప్లీట్గా ఫ్యామిలీ అక్కడికి షిఫ్ట్ అవ్వాల్సి వస్తుంది. సో అలాంటి సమస్యలు ఇప్పుడు ఏవి లేకుండా మీరు ఇక్కడే వచ్చి డైరెక్ట్గా ఇక్కడ మీరు థెరపీస్ తీసుకొని మీ చైల్డ్ని నియర్ టు నార్మల్ తీసుకురావడానికి మన అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ చాలా వరకు సహకరిస్తుంది. అలాగే మనం ఏదైతే పేరెంట్ కౌన్సిలింగ్ ఏదైతే చేస్తామో వాళ్ళకి మూల స్తంభం అని అంటాం మనము, ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో. ఎందుకంటే ఒక కిడ్నీ మనం ట్రీట్ చేయాలి అని అనుకుంటే కనుక వాళ్ళ సపోర్ట్ అనేది మనకు చాలా ఎక్కువ కావాలి. సో వాళ్ళని కూడా కౌన్సిల్ చేయడం కానివ్వండి, వాళ్ళని కూడా కొంతవరకు మనం ట్రైన్ చేయడం కానివ్వండి, కిడ్నీ ఎలా ముందుకు తీసుకెళ్ళగలగాలి అనే దానిపైన మనం అవగాహన అనేది కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. So thank you so much ఇక్కడ విచ్చేసిన మన మీడియా మిత్రులకు కానివ్వండి అండ్ మన గెస్ట్కి కానివ్వండి. Thank you.
Uh, President for We Physio Association Vijayawada. So I met Rahul a couple of times in lot of workshops and all the things. And I'm happy that uh, Ashoka Institute, like they have started this pediatric rehabilitation center in Vijayawada. I could say it's one of its kind in Vijayawada, ఎందుకంటే జనరల్గా pediatric rehabilitation is often neglected part and అంత vast rehab centers right now విజయవాడలో అయితే లేవు. So I wish all the best for Doctor Rahul and team, and let us get good results with the pediatric rehabilitation. Thank you one and all.